మిక్కిలి ప్రియమైన సోదరి సహోదరులరా, మన ప్రాణప్రియుడు రక్షకుడు మన కొరకై కల్వరి సిలువలో రక్తధారలు కార్చి ప్రాణాన్ని బలిపెట్టి తిరిగి లేచిన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాం. మరి పాత పశ్చిమ గోదావరి జిల్లా సువార్త యాత్రలో పాలిభాగస్తులైనటువంటి సేవకులు, పెద్దలు, పరిచారకులు వెనుకుండి ప్రార్థన చేసి ప్రభు కొరకై చక్కని సమర్పణతో ముందుకొచ్చిన సోదరులు వారందరిని బట్టి దేవుని స్తుతిస్తున్నాం. అందరికీ ప్రభు అయిన క్రీస్తు యేసు నామములో ప్రేమ వందనాలు తెలియజేస్తా ఉన్నాం. దేవుని దాసులు Taduvai ప్రాంతంలో విజయానందం గారు తిరిగి వారితో సేవలో సహకారులు ఉన్నటువంటి కలిసి పనిచేసిన దైవ సేవకులు వారు ఎంతగానో బాధ్యత తీసుకుని వారితో పాటు మాకును కూడా ఈ అవకాశం ఇచ్చినందుకై దేవుని స్తుతిస్తూ విజయానందం గారికి, వారితో పనిచేస్తున్న దేవుని సేవకులకి ముఖ్యంగా ప్రేమ వందనాలు తెలియజేస్తా ఉన్నా. ఈ సువార్త యాత్రలో చేరివచ్చిన సేవకులు, పెద్దలు మన ఎదుట ఉండగా ఈ కృతజ్ఞతా స్తుతి కూడికలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి వర్తమానికులు ఉన్నారు. వారు వర్తమానం అందిస్తారు. ఒక రెండు మాటలు ముందుగా తెలియచేస్తే బాగుంటుందని దేవుని దాసులు నాకు ఈ సమయాన్ని ఇచ్చినందుకై నేను వారికి కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. 145వ కీర్తన, 145వ కీర్తన మొదటి 5 వచనాలు, 5 చరణాలు మనం చదువుకున్నాం. 145వ కీర్తన మొదటి 5 చరణాలు. రాజువైన నా దేవా, నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను, అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను. యెహోవా మహాత్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము నొందదగినవాడు, ఆయన మహాత్యము గ్రహింప సఖ్యము కానిది.
ఒక తరము వారు మరి ఒక తరము వారి ఎదుట నీ క్రియలను కొనియాడుదురు, నీ పరాక్రమ క్రియలను తెలియజేయుదురు. మహోన్నతమైన నీ ప్రభావ మహిమను, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను. నీ భీకర కార్యముల విక్రమమును మనుషులు వివరించెదరు, నేను నీ మహాత్యమును వర్ణించెదను. ప్రియమైన సోదరి సోదరులారా, దైవ సేవకులారా, పెద్దలారా, మనం బావుగా ఎరిగినటువంటి లేఖన భాగం ఈ కూడికకు సందర్భంగా అవసరమైన సంగతి ఈ కీర్తనలో ఉంది. చిన్న అక్షరాల్లో స్తుతి కీర్తన దావీదు అని వ్రాయబడింది. స్తుతి కీర్తన. ఈ కీర్తన ఈ స్తుతి కూడికలో, ఈ కృతజ్ఞత స్తుతి కూడికలో మొదటి 5 వచనాలు ఈ సమయంలో మనము చిన్నగా చదువుకున్నాం. ఈ కీర్తనలో 21 చరణాలు ఉన్నవి, కానీ దీనిలో ప్రభువుని ఎందుకు స్తుతించాలి, ఆయన ఎందుకు ఘనపరచాలి, ఆయన ఎందుకు మహిమపరచాలి, ఆయన ఎందుకు కొనియాడాలో ఈ కీర్తనలో చాలా స్పష్టంగా ఆయన వ్రాయించి ఉంచాడు. కానీ అన్నీ దీంట్లో చూడడానికి సమయం కాదు, కానీ ఒక మాట మాత్రం గమనించాలి. 5వ చరణం, మహోన్నతమైన నీ ప్రభావ మహిమను, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను అన్నాడు. నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను, పైన నీ మహాత్యమును అనే మాటలు జ్ఞాపకం చేస్తున్నాడు. దీనిలో ఎక్కువగా ప్రభు యొక్క గొప్పతనాన్ని ఈ కీర్తనలో మనము చూస్తూ ఉంటాం. అందుకని కీర్తనకారుడు నేను నిన్ను స్తుతించెదను, నేను నిన్ను ఘనపరిచెదను, నేను నిన్ను మహిమపరిచెదను. ఎందుకో దాంట్లో చెప్పాడు, నీ కార్యాలు, నీ మహాత్యం, నీ గంభీరత, నీ ప్రభావం చాలా ప్రాముఖ్యమైనది కనుక నిన్ను స్తుతిస్తున్నాను అని చెప్పాడు. సరే, నేను ఈ సమయంలో ఒక రెండు మాటలు, సాధారణంగా మనము స్తుతి కూడికలలో దేవుణ్ణి స్తుతించడానికి, స్తుతించే కూడికలలో మనము సాధారణంగా ఆయా సందర్భాలను బట్టి మనము దేవుని స్తుతించడానికి ఏర్పాటు చేస్తాం. నాకు ప్రాముఖ్యంగా దీనిలో ప్రకటన గ్రంథంలో ఒక మాట తెలియచేయాలనిపిస్తా ఉంది. చూడండి ఒక మాట, ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం, పరిశుద్ధ గ్రంథంలో నుండి పెద్ద వర్తమానం కాదు కానీ రెండు మాటలు. 7వ అధ్యాయం 9వ వచనాన్ని చదువుతున్నాను. ఎవరిని స్తుతించాలి, ఎందుకు స్తుతించాలి, ఎలాగూ స్తుతించాలి, దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా చెప్పాడో చూడండి. సింహాసనాసీనుడైన మా దేవునికిని గొర్రె పిల్లకును మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పిరి అన్నాడు. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ వ్రాయబడిన ఈ మాటను మనం ఇలా గమనిస్తాం. ప్రాముఖ్యంగా మనమందరం ఎందుకు స్తుతించాలి అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు? మా దేవునికి గొర్రె పిల్లకును మా రక్షణకై స్తోత్రము అన్నాడు. చివరిలో మా రక్షకుడికై, మా రక్షణకై స్తోత్రము అని చెప్పాడు. మరొక మాట ఏమంటే మా రక్షణకై స్తోత్రములు. రైట్. అసలు ఈ స్థలములో మనం చేరి వచ్చింది మనం రక్షించిన రక్షకుడు రక్షణను బట్టి స్తోత్రం, రక్షణను బట్టి స్తోత్రం, మా రక్షణకై స్తోత్రం, మా రక్షణకై స్తోత్రం. రక్షణకి కారణం ఎవరు? రోమాపత్రిక. రక్షణకు కారణం ఎవరు? రోమాపత్రికలో ఎలా చెప్పాడు, ఏమన్నాడు? ఒక మాట మనం ఎలా జ్ఞాపకం చేసుకుంటాం. మొదటి అధ్యాయం 16వ వచనం చూడండి. రోమపత్రిక మొదటి అధ్యాయం 16వ వచనంలో సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడును కాను, ఏలయనగా నమ్మువానికి, యూదునికి, గ్రీస్ దేశస్థునికి రక్షణ కలుగు చేయుటకు ఆ సువార్త రక్షణ కలిగించేదానికి దేవుని శక్తి. సువార్త రక్షణ కలిగించేది. అందుచేత ఆ సువార్తను నమ్మి రక్షించబడిన మనము మొట్టమొదటిగా దేవునికి స్తోత్రం చెప్పవలసింది దేనికి? మా రక్షణకై స్తోత్రం, మా రక్షణకై దేవునికి స్తోత్రం, మా రక్షణకై అని మాట గమనిస్తాం. రక్షణకై స్తోత్రం. ఆ రోమపత్రిక 6వ అధ్యాయం 18 కూడా చూడండి. రోమపత్రిక 6వ అధ్యాయం 18 వచనంలో అక్కడేం రాయబడింది?
ఆ పాపముల నుంచి విమోచించబడి నీతికి దాసులైతిరి. ఇందుకు దేవునికి. మీరు అయితే అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మా రక్షణకై స్తోత్రం, ఆ రక్షణకు కారణంగా ఉన్న సువార్తను బట్టి సువార్తను మనకిచ్చినటువంటి దేవునికి స్తోత్రం. అంతే. రక్షణకై స్తోత్రం, రక్షణకు కారణంగా ఉన్న సువార్త, ఆ సువార్తకు కారణంగా ఉన్న దేవునికి విమోచకుడు, ఆయన విమోచకుడు. అందుకని దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. అలాగైతే ఇలా చెప్పుకుందాం, రక్షణకై స్తోత్రం, రెండవదిగా రక్షకునికై స్తోత్రం, మూడవదిగా ఆ రక్షణకు కారణంగా ఉన్న సువార్తకై దేవుని స్తుతించాలి, సువార్తను బట్టి. కనుక రక్షించబడ్డాం, దేవునికి స్తోత్రం. రక్షణకు కారకుడైన ప్రభుకి, రక్షకునికే స్తోత్రం. అందుకనే యోహాను సువార్తలో 4వ అధ్యాయంలో 42వ వచనంలో ఈయన నిజముగా లోక రక్షకుడు. అలాగైతే ప్రకటన గ్రంథంలో చెప్పబడిన దేవునికి స్తోత్రం, రక్షణకై స్తోత్రం, గొర్రె పిల్లకై స్తోత్రం అని చెప్పాడే. మరి ఆ రక్షకుడు ఎవరు అంటే ఇదిగో ఈయన నిజముగా లోక రక్షకుడు అని చెప్పాడు. కనుక మొదటిగా రక్షణకై స్తోత్రం, రెండవదిగా రక్షకుడికి స్తోత్రం, మూడవదిగా ఆ రక్షకుడు మనకు అనుగ్రహించిన సువార్త ద్వారా అనేకులు రక్షణలోకి వచ్చినందుకై వారిని బట్టి మనము దేవునికి స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. 25వ కీర్తన 5వ చరణంలో అంటాడు, ఆ రక్షణకర్త అయిన దేవుడు, రక్షణకర్త, రక్షణకర్త. అలా అయితే రక్షణకర్త మన ప్రియ ప్రభు. ఆయన మనకు రక్షణ ఇవ్వడానికి, ఈ రక్షణ సువార్త ప్రకటించడానికి, రక్షించబడిన మనకందరికీ ప్రభు ఇచ్చినటువంటి భారాన్ని బట్టి, బాధ్యతను బట్టి ఆయా స్థలాలకు వెళ్ళి సువార్తను ప్రకటించి అనేకులకు రక్షణ సువార్త చెప్పడానికి ప్రభువు సహాయం చేశారు. అందుకే దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాం. అయితే ప్రకటన గ్రంథంలో చెప్పబడిన మాట మా దేవునికి చెప్పండి, ఆ గొర్రె పిల్లకును, ఇంకా చెప్పండి, మా రక్షణకై స్తోత్రం అని చెప్పాడు. అందుచేత గుర్తుపెట్టుకున్నాం, ఎవరా గొర్రె పిల్ల? ఎవరా గొర్రె పిల్ల? యోహాను సువార్త 1:29 మనకు తెలుసు. ఇదిగో లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్ల, దేవుని గొర్రె పిల్ల. అందుచేత గొర్రె పిల్లకై స్తోత్రం అంటే మన రక్షకునికై స్తోత్రం. నీ కొరకు నా కొరకు ఈ లోకానికి దిగి వచ్చి కల్వరి శిలువలో యేసుక్రీస్తు ప్రభు వధించబడిన శ్రేష్టమైన గొర్రె పిల్ల మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుచేత అట్టి ప్రభు ద్వారా రక్షించబడ్డాం, సువార్త ద్వారా రక్షించబడ్డాం. అందుకని రక్షణకై రక్షించినందుకు రక్షణకై స్తోత్రం. అదే సమయంలో రక్షణ మనకిచ్చిన రక్షకునికై స్తోత్రం. అదే సమయంలో ఆ రక్షణ సువార్త ప్రకటించి అనేకులను రక్షణలోకి నడిపించినందుకై దేవుని స్తుతిస్తున్నాం. కనుక ఈ స్తుతి కూడికలో నీ ఆశ్చర్య కార్యములు అంటే, ఆశ్చర్య కార్యం అంటే ఇల్లు కట్టినందుక, ఆశ్చర్యకార్యం అంటే పెళ్లి చేసినందుక, ఆశ్చర్యకార్యం అంటే అన్నిటికంటే ముఖ్యమైన ఆశ్చర్యకార్యం ఏంటి అంటే పాపం నుండి విమోచించి నీతికి దాసులుగా చేసి, పరిశుద్ధులుగా చేసి, రక్షణలోనికి నడిపించి ప్రభు రాజ్యానికి వారసులుగా చేశాడు. దానికి మించి ఇంకేది గొప్ప కార్యమో కాదు. దానికి మించి దేనికి స్తుతి ఆపాదించినా దీని తర్వాతే తప్ప మొట్టమొదటిగా స్తుతికి ప్రాముఖ్యమైనటువంటి హేతు ఏదంటే మన విమోచన, మన రక్షణ, మన పాపక్షమాపణ. అంచేత ఈ సమయంలో ఈ కూడుకలో ఇంకా ఎవరైనా రక్షించబడలేని వారు ఉంటే నీ కొరకే నా కొరకే కలువరిలో బలి అయినటువంటి క్రీస్తు ప్రభుని రక్షకును అంగీకరించి శిక్ష నుండి తప్పించబడి దైవరాజ్యానికి వారసులు అవడం ఎంతైనా మంచిది. నీ మహాత్యము, నీ ఆశ్చర్యకార్యములు, నీ ప్రభావమును ఈ కీర్తనంతా చెప్పబడింది అదే. అందుచేత ఆయన స్తుతిద్దాం, ప్రభావం కలిగిన వాడిని ఆయన మహింపరుద్దాం, ప్రభావం కలిగిన వాడిని ఆయన ఘనపరుద్దాం, ప్రభావం కలిగిన వాడిని. ప్రభు ఈ మాటలు దీవించునుగాక. మంచిది.